శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి సింహద్వారం దగ్గర మీ తలుపు తట్టాలన్నా, చిరకాలం తరతరాలకు ధనానికి లోటు లేకుండా ఉండాలన్నా ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఆనందంతో మీ ఇంటి సింహద్వారం దగ్గరకు వచ్చి మీ ఇంటి తలుపు తట్టి ఇంట్లోకి వచ్చి తరతరాల్ని అనుగ్రహించాలంటే, చిరకాలం ధనానికి లోటు లేకుండా ఉండాలంటే నూటొక్క రూపాయి బిళ్ళల విధి విధానం పాటించాలని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ నూట ఒక్క రూపాయి బిళ్ళల విధి విధానం ఏంటంటే, ఎప్పుడైనా శుక్రవారం రోజు మీ ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక రాగి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ పెద్దది ఉంచి దానిలో నూట ఒక్క రూపాయి బిళ్ళలు ఉంచండి. ఆ నూట ఒక్క రూపాయి బిళ్ళల మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి పరమాన్నం కానీ కట్టె పొంగలి కానీ నైవేద్యంగా సమర్పించండి. అలా సమర్పించి ఇంట్లో ఆడవాళ్ళు ముగ్గురు ముత్తైదవలని ఇంటికి పిలవండి. ఆ ముగ్గురు ముత్తైదవలకి పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి జాకెట్ ముక్క తాంబూలంలో ఉంచి తాంబూలం ఇవ్వండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ అత్తమామలకు కానీ తీపి పదార్థాలు ఇవ్వండి. ఇలా ఆరు శుక్రవారాలు చేయాలి. ఆరు శుక్రవారాలు ఇలా ప్రతి శుక్రవారము కూడా రాగి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ నూటొక్క రూపాయి బిళ్ళలు ఉంచి ఆ నూటొక్క రూపాయి బిళ్ళల మీద దీపం పెట్టి లక్ష్మీదేవికి పరమాన్నం కానీ కట్టె పొంగలు కానీ నైవేద్యం పెట్టి ఆ తర్వాత ముగ్గురు ముత్తైదవులకి తాంబూలం ఇచ్చి తల్లిదండ్రులకి లేదా అత్తమామలకు తీపి పదార్థాలు పంచిపెట్టి ఇలా ఆరు శుక్రవారాలు చేసిన తర్వాత ఆరో శుక్రవారం యజమాని కానీ యజమానురాలు కానీ ఎంత బరువు ఉంటుంటారో అంత బరువు ఉన్నటువంటి బియ్యాన్ని అమ్మవారి దగ్గరలో ఉన్న ఏదైనా అమ్మవారి ఆలయంలో ప్రసాదాల నిమిత్తమై దానంగా ఇవ్వాలి. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం. అలాగే మంగళవారం పూట, శుక్రవారం పూట ఎప్పుడైనా సరే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా పెడితే కూడా లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. అలాగే లక్ష్మీదేవి తలుపు తట్టి ఇంట్లోకి వచ్చాక స్థిరంగా ఇంట్లో ఉండాలంటే ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని గురువారాలు వెలిగించాలి. గురువారాలు ఆ దీపం ఎలా వెలిగించాలంటే, మీ పూజా మందిరంలో ఒక వెండి ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో కానీ ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఒక రూపాయి నాణెం ఉంచండి. అలా కనీసం మూడు గురువారాలు కానీ పన్నెండు గురువారాలు కానీ ఇరవై ఒక్క గురువారాలు కానీ చేయండి. ప్రతి గురువారము కూడా ఒక రూపాయి నాణెం ఉంచండి. దీపం కొండెక్కాక ఆ రూపాయి నాణ్యాన్ని భద్రపరచుకోండి. మూడు గురువారాలు లేదా పన్నెండు గురువారాలు లేదా ఇరవై ఒక్క గురువారాలు పూర్తయిపోయిన తర్వాత ఈ రూపాయి నాణ్యాలన్నీ కూడా చక్కగా కొత్త వస్త్రంతో కడిగిన తర్వాత పొడి వస్త్రంతో తుడిచి వాటిని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా అమ్మవారి ఆలయంలో ఉన్న హుండీలో వేయండి. లేదా ఆ మూటను మీరు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా చేసినా కూడా స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా నూటొక్క రూపాయి నాణ్యాల పరిహారం చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఆరు శుక్రవారాలు పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ ఎత్తు ఉన్నటువంటి బరువు కలిగినటువంటి బియ్యాన్ని దానం ఇచ్చిన తర్వాత ఆ నూటొక్క రూపాయి నాణేలు కూడా పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. అలా చేస్తే lakshmi devi శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి చిరకాలం lakshmi kataksham కలగాలంటే ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. మహాదరిద్రం, కటిక దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళు ఆ దరిద్రం మొత్తం తొలగిపోయి అఖండ ఐశ్వర్యం కలగాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి మహాదరిద్రం ఉంటుంది, కటిక దరిద్రం ఉంటుంది. అంటే ఎప్పుడూ డబ్బులకి ఏదో ఒక అవసరం వస్తూనే ఉంటుంది. అవసరానికి డబ్బులు చేతిలో ఉండవు, డబ్బులు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎప్పుడూ డబ్బు పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. ఆర్థిక ఇబ్బందులతో విసిగిపోయిన వాళ్ళు ఎవరైనా సరే సోమవారము కృత్తికా నక్షత్రము కలిసి వచ్చిన రోజు శివలింగానికి మారేడు దళాలు కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తూ ఉండాలి. వారం సోమవారం అవ్వాలి, ఆ రోజు కృత్తికా నక్షత్రం ఉండాలి. సోమవారము కృత్తికా నక్షత్రం ఈ రెండు కలిసి వచ్చిన రోజు మారేడు దళాలు కొన్ని నీళ్లలో కలిపి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేసిన, గంగాజలంతో అభిషేకం చేసిన కటిక దరిద్రం మహాదరిద్రం తొలగిపోతాయి. అలాగే కటిక దరిద్రం మహాదరిద్రాన్ని పోగొట్టే శక్తి ఒక అద్భుతమైన నిమ్మకాయకు ఉంటుంది. ఒక నిమ్మకాయ ఎప్పుడు అద్భుతమైన నిమ్మకాయ అవుతుందంటే అది ఆదివారము రోహిణీ నక్షత్రము కలిసి వచ్చిన రోజు చెట్టు నుంచి కోసి తెచ్చుకున్నప్పుడు అది అద్భుతమైన నిమ్మకాయ అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే వారం ఆదివారం అయి ఉండాలి, నక్షత్రం రోహిణీ నక్షత్రం అయి ఉండాలి. ఆదివారము రోహిణీ నక్షత్రం కలిసి వచ్చిన రోజు నిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి నిమ్మకాయ కోసి తెచ్చుకోండి. దాన్ని మీ క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ లేకపోతే మీ పర్సులో కానీ ఏర్పాటు చేసుకోండి. ఆ అద్భుతమైన శక్తివంతమైన నిమ్మకాయ వల్ల మీకు దారిద్ర్య బాధలన్నీ క్రమక్రమంగా తగ్గిపోతాయని తాంత్రిక పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. దీనికి ప్రమాణం తాంత్రిక గ్రంథాలు. అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా కూడా మహాదరిద్రాలు, కటిక దరిద్రాలన్నీ తొలగిపోతాయి. వీలైనప్పుడల్లా తూర్పు దిక్కు వైపు తిరిగి ఆదివారం పూట రేగి పండ్లు దానమిస్తూ ఉండండి. శనివారం పూట పడమర దిక్కు వైపు తిరిగి నేరేడు పండ్లు దానమిస్తూ ఉండండి. శుక్రవారం పూట ఆగ్నేయం వైపు తిరిగి అరటి పళ్ళు దానమిస్తూ ఉండండి. ఇలా చేస్తే కూడా క్రమక్రమంగా పెద్ద పెద్ద దరిద్ర బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే అన్ని రకాలైనటువంటి దరిద్ర బాధలు, కటిక దరిద్రం, మహాదరిద్రం తొలగిపోయి ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి రావాలంటే ఇంటి ఇల్లాలు ఒక పని తప్పకుండా చేయాలి. ఆ పని ఏంటంటే ప్రతిరోజు కూడా సింహద్వారము, గడప, గ్యాస్ పొయ్యి ఈ మూడింటి దగ్గర ఆ పని చేయాలి. సింహద్వారం, గడప, గ్యాస్ పొయ్యి ఈ మూడింటి దగ్గర ఏం చేయాలంటే చాలా సులభం. పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఒక పువ్వు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా తొంభై రోజుల నుంచి నూట ఎనిమిది రోజులు చెయ్యండి. ఖచ్చితంగా మీకున్న దారిద్ర్య బాధలన్నీ తగ్గిపోతాయి. మహాదరిద్రం, కటిక దరిద్రం ఉన్నా సరే, డబ్బు నిలబడక ఇబ్బంది పడుతున్నా సరే, ఎప్పుడూ డబ్బుకి ఏదో ఒక అవసరం వస్తుంటే డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలంటే ఇంట్లో యజమానురాలు ఆడవాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా సింహద్వారము, గడప, గ్యాస్ స్టవ్ ఈ మూడింటి దగ్గర ఇలా పసుపు రాసి గంధం బొట్లు పెట్టి ఒక పువ్వుంచి నమస్కారం చేసుకోవటం అనేది తొంభై నుంచి నూట ఎనిమిది రోజులు చేస్తే క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అదేవిధంగా అన్ని రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, మహాదరిద్రాలు పోగొట్టే శక్తి గుర్రపు నాడాకు ఉంటుంది. అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం రోజు గుర్రపు నాడా తెచ్చుకొని మీ పూజ గదిలో ఉంచండి. దానికి గంధం బొట్లు పెట్టండి, దానికి ధూపం వేయండి, దానికి ఏదైనా నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ప్రతిరోజు కూడా దానికి రెండు అగరబత్తులు చూపిస్తూ ఉంటే క్రమక్రమంగా ఆర్థిక ఇబ్బందులన్నీ తగ్గిపోతాయి. అలా అమావాస్య తర్వాత తెచ్చుకున్నటువంటి ఈ గుర్రపు నాడ, అంటే అమావాస్య తర్వాత వచ్చే శుక్రవారం గుర్రపు నాడ తెచ్చుకొని ఇలా పూజ గదిలో ధూపదీప నైవేద్యాలు సమర్పించి శనివారం రోజు మీ మెయిన్ ఎంట్రన్స్కి ఆ గుర్రపు నాడ తగిలించుకోవచ్చు, లేదా పూజ గదిలో అయినా ఉంచుకోవచ్చు. కానీ రోజు రెండు అగరబత్తులు చూపిస్తూ ఉండండి. దానివల్ల అన్ని రకాలైనటువంటి దారిద్ర్య బాధలను తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి మహాదరిద్రం, కటిక దరిద్రంతో బాధపడుతున్న వాళ్ళు ఈ పరిహారాలు చేస్తే డబ్బుకు లోటుండదు, విశేషంగా ధనలాభం కలుగుతుంది.